సిపిఐ వందో సంవత్సరంలోకి అడుగు పెడుతుందన్న సందర్భంగా ఖమ్మంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. పాత కలెక్టరేట్ నుంచి భక్తరామదాసు కళాక్షేత్రం వరకు వాలంటీర్లతో కవాతు నిర్వహించి సీనియర్ నేతలు కార్యకర్తల్ని సన్మానించారు. రైతులు, పేదల కోసం సిపిఐ ఏర్పడిందని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. Congress, బీజేపీ ధనికుల కోసమే పనిచేస్తాయని విమర్శించారు.
భూపాలనాదులేసినటువంటి పాత్ర కామ్రేడ్ పూర్తులతోటి తెలివిదార్ది.
బహుళ ప్రాంతాలు, బహుళ భాషలు, బహుళ మతాలు, బహుళ కులాలు కలిగినటువంటి భారతదేశంలో వంద సంవత్సరాలు జీవించగలిగినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ కాకుండా మరి ఏ పార్టీ అయినా ఉందా, ఉంటుందా అని నేను మిమ్మల్ని అందరినీ ఎవరికైనా ప్రశ్నించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. నువ్వు కాన్పూర్లో అయినా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, ఖమ్మంలో అయినా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, కేరళలో అయినా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. ఈ దేశంలో ఎర్ర జెండా కనపడనటువంటి రాష్ట్రం కానీ ప్రాంతం కానీ లేదు అని చెప్పి నేను సగర్వంగా సవినయంగా మీ దృష్టికి నేను తీసుకొస్తాను.